Telangana విమోచన దినోత్సవం అధికారికంగా జరపకపోవడంపై BJP ఆగ్రహం. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో BJP నాయకులు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించకపోవడాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గుడుగుట్ల శ్రీనివాస్, పైడిపల్లి లక్ష్మీనారాయణతో పాటు పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ భారతదేశానికి 1947లో స్వాతంత్రం వచ్చిన తెలంగాణకు నిజాం పాలన నుంచి విముక్తి 1948 సెప్టెంబర్ 17న లభించిందని గుర్తు చేశారు. నిజాం పాలనలో ప్రజలు బానిసలుగా జీవించారని, అలాంటి చరిత్రాత్మక ఘట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమానికి మూలమైన ఈ దినాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రతి తెలంగాణ వాసి కర్తవ్యం అని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు మన భావాలను గౌరవించి విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని డిమాండ్ చేశారు.
565 సంస్థానాలుంటే 1947లో భారతదేశానికి మొత్తం స్వాతంత్రం వస్తే తెలంగాణ ప్రాంతానికి మాత్రం 1948లో స్వాతంత్రం రావడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ తీసుకొని ఆనాడు ప్రధాని, ఇక్కడ ఉన్న ప్రధాని, భారతదేశంలో ఉన్న ప్రధాని ఈ దీన్ని పాకిస్తాన్లో కలపడానికి ప్రయత్నం చేస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్య ప్రవేశపెట్టి సెప్టెంబర్ 17న భారతదేశంలో తెలంగాణ ప్రాంతాన్ని కలపడం జరిగింది. ఇక్కడున్న రజాకర్లు, ఇక్కడున్న నిజాం పాలకులు 1947 నుంచి 1948 వరకు తెలంగాణ ప్రజలపై అనేక ఆగడాలు, రజాకర్ల ఆగడాలు పెచ్చి మీరిపోయినాయి. పెచ్చి మీరిపోయిన తర్వాత ఇక్కడున్న ప్రజలు తిరుగుబాటు చేసిన తర్వాత సెప్టెంబర్ 17న తెలంగాణకు విమోచనం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ విమోచన దినం సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచనం దినంగా ప్రకటించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అధికారికంగా సెలవు ప్రకటించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. పక్కనున్న రాష్ట్రాలు మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ సెప్టెంబర్ 17ను అధికారికంగా నిర్వహించిన ఇక్కడున్న తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించకపోవడం భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. అధికారికంగా నిర్వహించకపోవడం కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున విమర్శిస్తున్నాం. భారత్ మాతా కే జై! భారతీయ జనతా పార్టీ
జిందాబాద్.